ముప్పై ఏడవ వార్డులోని నేతాజీ హౌసింగ్ కాలనీలో స్మార్ట్ మీటర్లను మా ఇళ్లకు పెట్టొద్దని, అలాగే పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని కోరుతూ స్థానికులతో కలిసి స్టిక్కర్లు అతికించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు ఎన్ అలివేలు, కె అరుణ, స్థానిక కమిటీ సభ్యులు కె పద్మావతి, సుబ్బమ్మ, కె భాగ్యమ్మ, స్థానిక మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు కె అరుణ మాట్లాడారు.
విపరీతంగా కరెంటు బిల్లు ఎక్కువ ఎక్కువ, ఆ, అంతకంత కాదు, నాలుగంతలు పదింతలు ఎక్కువ కరెంటు బిల్లు వస్తుంది. అవి అయిపోయి మన ఇండ్లకి వేస్తామని చెప్పి వస్తున్నారు. ఇండ్లకి వేస్తే మనకు కూడా కరెంటు బిల్లు స్పీడ్గా తిరిగి మీటర్లు మనకు కరెంటు బిల్లు ఎక్కువ అవుతుంది. కరెంటు బిల్లు ఎక్కువ అయితే మనం కట్టుకోలేము. ఇప్పటికే అన్ని రేట్లు పెరిగిపోయి కట్టుకోలేకపోతున్నాము. అందుకోసం మీకు మీటర్ బిగినికి ఎవరు వచ్చినా ఇంటికి మాకొద్దు, పాతదే బాగుంది, మాకున్న మీటరే బాగుంది, ఏం వద్దు పో అని చెప్పి వాళ్ళతో వాదించి మీరు మాత్రం మీటర్ వేయించుకోకండి. గతంలో కూడా లోకేష్ పాదయాత్ర చేసినప్పుడు విన్నారా మీరందరూ? ఆ? వస్తుండే కదా వార్తల టీవీలో, స్మార్ట్ మీటర్ ఫిట్ చేస్తే మీరు పగలగొట్టండి, స్మార్ట్ మీటర్ వస్తే పగలగొట్టండి అని అప్పుడు లోకేషే చెప్పినాడు జ- జగన్ ప్రభుత్వం అని.
మొన్న కూడా చంద్రబాబు నాయుడు చెప్పినాడు స్మార్ట్ మీటర్.
ఇప్పుడు వాళ్ళే స్మార్ట్ మీటర్లు వేస్తున్నారు. అప్పుడు మనం ఏం చేయాలా? మనం కూడా పగలగొట్టాల్సిందే కదా, ఈ తెలుగుదేశం ప్రభుత్వం చెప్పినదే కదా.
మళ్ళా కొట్టాల్సిందే మళ్ళా.
అందుకోసము ఎవరు కానీ కొత్త మీటర్ ఫిట్ చేసుకోవద్దండి. అందుకు సిపిఎం పార్టీగా ఈ డబ్బులు పెట్టి స్టిక్కర్లు వేసిచ్చారు. అందరూ గోడకి వేస్తే కూడా చిరిగిపోతాయి, తొందరగా ఎవరైనా పిల్లలు వీకేస్తారని కూడా మాకేమో డోర్లకు వేయండి, డోర్లకు వేయండి, అందరికీ వాళ్ళకి వివరంగా చెప్పి డోర్లకు వేయమని చెప్పినారు.